ఈ నెల ముప్పై ఒకటి నుండి జనవరి నాలుగు వరకు విశాఖపట్నంలో జరిగే సిఐటియు జాతీయ పద్దెనిమిదవ మహాసభలను జయప్రదం చేయాలని షాపూర్ నగర్ ఈఎస్ఐ చౌరస్తాలో ఆటో స్టాండ్ దగ్గర సిఐటియు జెండాను మేడ్చల్ జిల్లా కమిటీ ఉపాధ్యక్షులు ఈ దేవాదానం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు కుత్బుల్లాపూర్ మండల కన్వీనర్ కీలుగాని లక్ష్మణ్ మాట్లాడుతూ సిఐటియు అఖిల భారత మహాసభలు విజయవంతం చేయాలని కోరుతూ మేడ్చల్ జిల్లా పరిధిలో పారిశ్రామిక ప్రాంతాలు అసంఘటిత రంగ కార్మికుల అడ్డాల దగ్గర విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాటాలు ఉధృతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మేడ్చల్ జిల్లా కమిటీ సభ్యులు పసుల అంజయ్య, ఆటో నాయకులు మహమ్మద్ గనీ, సాహిత్, సిఐటియు మండల నాయకులు కె శ్రీను, మల్లారెడ్డి, తిమ్మప్ప, కనకయ్య, శ్రీశైలం, సునీల్, ముని, సంతోష్, నరేష్, యాదవ్ రెడ్డి, దుర్గానాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈఎస్ఐ చౌరస్తాలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్స్ అడ్డా దగ్గర మన సిఐటియు జెండాని ఆవిష్కరించుకోవడం అనేది జరిగింది. ప్రధానంగా కనుక చూస్తే ఈరోజు మన జెండా ఆవిష్కరణ చేసుకోవటానికి ఒక కారణం ఉంది. అదేంటంటే ఈ నెల ముప్పయో తారీఖు నుంచి జనవరి రెండో తారీఖు వరకు సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు విశాఖపట్నంలో జరుగుతూ ఉన్నాయి. విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి జాతీయ మహాసభల సందర్భంగా మొత్తం కూడా మొత్తం ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అడ్డాల మీద, అన్ని కంపెనీ యూనియన్ల యూనియన్ల దగ్గర జెండా ఆవిష్కరణలు చేయాలని చెప్పేసి కేంద్ర కమిటీ పిలుపు ఉంది. ఆ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగానే మనం మన అడ్డా మీద ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించుకోవడం అనేది జరిగింది. ప్రధానంగా కనుక చూస్తే పంతొమ్మిది వందల డెబ్బైలో ఐక్యతా పోరాటం అనే నినాదంతో సిఐటియు ఆరు ఆవిర్భవించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేశవ్యాప్తంగా అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం అలుపెరగకుండా పోరాటం చేస్తూ కార్మికుల సమస్యల్లో భాగస్వామ్యం అవుతున్నటువంటి సిఐటియు జాతీయ మహాసభలకు ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం అందరూ కూడా సపోర్టుగా ఉండి జాతీయ మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లనే అట్లనే ఇంకొకటి, ఇప్పుడు ఈ మధ్య కాలంలో కనుక చూస్తే కేంద్రంలో ఉన్నటువంటి bjp
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.